Simhachalam లో ఒక్కరోజే కనిపించే దేవుని అసలు రూపం. భారతదేశంలో ఒకే ఒక ఆలయం ఉంది. అక్కడ భగవంతుడు సంవత్సరంలో ఒకే ఒక్క రోజు మాత్రమే తన నిజమైన రూపంలో దర్శనమిస్తాడు. మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు వారి విగ్రహాన్ని ఏడు పొరల మందమైన చందనంతో పూర్తిగా కప్పి ఉంచుతారు. అలా ఎందుకంటే దీని వెనుక ఉంది భగవంతుని అత్యంత ఉగ్రరూపమైన నరసింహావతార కథ. హిరణ్యకశ్యపుని సంహారం చేసిన తర్వాత కూడా నరసింహుడి కోపాగ్ని చల్లబడలేదు. వారి ఉగ్రతతో సృష్టిలోని ప్రతి మూలా కూడా దహనమవుతోంది. భక్త ప్రహ్లాదుడు సహా దేవతలు ప్రార్థించగా NarasimhaSwamy తన దహనతాపాన్ని శాంతపరుచుకోవడానికి ఈ Simhachalam పేరైన పర్వతంపై స్థిరమైన వాసం ఎంచుకున్నారు. కాలగమనంలో అక్కడ ఉన్నవారి విపులమైన ఉగ్రరూపం మట్టి రాళ్ల కింద పూర్తిగా మరుగున పడిపోయింది. అనేక సంవత్సరాల తరువాత ఆంధ్రప్రదేశ్కు చెందిన రాజు పురూరవుడు స్వప్నంలో NarasimhaSwamy ప్రత్యక్ష దర్శనమిచ్చారు. నా స్వయంభూ రూపం ఈ పర్వత శిఖరంపై మట్టి క్రింద దాగి ఉంది. దానిని వెలికితీసి ప్రతిష్ఠించు అని ఆయన ఆజ్ఞాపించారు. రాజు వెంటనే శోధించి స్వామి విగ్రహాన్ని బయటకు తెచ్చి ప్రతిష్ఠించాడు. అప్పుడు దేవుడు మరో ఆజ్ఞ ఇచ్చాడు. నా ఉగ్రత శాంతిగా ఉండేందుకు నన్ను ఎల్లప్పుడూ మందమైన చందనంతో కప్పి ఉంచాలి. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే నేను నా అసలు వరాహ లక్ష్మీ నరసింహ రూపంలో దర్శనమిస్తాను. ఇప్పటివరకు శతాబ్దాలుగా ఈ ఆచారం అలాగే కొనసాగుతోంది. సంపూర్ణ సంవత్సరంలో స్వామి చందనంతో ఆవరించబడి ఉంటారు. కాని AkshayaTritiya రోజు మాత్రమే చందనం తొలగించి స్వామి యొక్క అసలు దివ్యస్వరూపం కొద్ది గంటలపాటు భక్తులకు దర్శనమిస్తుంది. దేనినే చందనోత్సవ దర్శనం అంటారు. ఈ అద్వితీయ దివ్యదర్శనం కోసం లక్షలాది మంది భక్తులు Simhachalam కి చేరుతారు. దర్శనం ముగిసిన వెంటనే స్వామి మరలా చందనంతో కప్పబడతారు. ఆ పవిత్ర ప్రదేశమే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నుంచి సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న Simhachalam కొండపై వెలసి ఉంది.
కామెంట్స్లో జై నరసింహ తప్పకుండా రాయండి.